కరణం ధర్మశ్రీ గారికి ఒక లక్ష ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది రూపాయలు జమైంది అధ్యక్ష. తణుకు కంటెస్ట్ ఎమ్మెల్యే ఒక లక్ష ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు రుణమాఫీ అయింది. దీన్ని కాదంటే చెప్పమనండి, దేనికైనా నేను సిద్ధం.
ఓకే పుల్లారావు గారు, ఓకే పుల్లారావు గారు, ఓకే పుల్లారావు గారు,
దీన్ని కాదంటారా? నిండు సభలో మీరు చెప్పండి. దీన్ని కాదంటే నిండు సభలో మీరు చెప్పండి అధ్యక్ష. ఎందుకంటే వాస్తవాలు చెప్తే వాస్తవాలు చెప్తే వాస్తవాల్ని అధ్యక్ష అదే అయిపోయింది అధ్యక్ష.
పుల్లారావు గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, ప్లీజ్ కంక్లూడ్, ప్లీజ్ కంక్లూడ్.
తీసుకున్నది యాభై వేలే. మరి మాఫీ అయినట్టు సాక్షాత్తు మంత్రి గారు లక్షా ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయలు మాఫీ అయినట్టు నా మీద చెప్పడం ఇది ఒక అసెంబ్లీని తప్పుదోవ పట్టించినట్టే. అసెంబ్లీలో ఉన్నటువంటి స- సభ్యులందరికీ కూడా వ్యవసాయ శాఖ మంత్రికి ఉన్నటువంటి పచ్చిపాటి ఇది నిజంగా ఉత్తుపాటి అనే రీతిలోనే ఆయన మాట్లాడడం అయితే విచిత్రంగా ఉంది. దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనికి క్షమాపణ అసెంబ్లీ పరంగా నా పేరు ప్రస్తావించి నాకు లేనిది మాఫీ అయినట్టు చెప్పడం, నాతో పాటు ఇంకా మిగిలిన సభ్యులను కూడా మేము తీసుకుంటాం సమాచారం. ఇక్కడ నిజంగా నేను చెప్పింది తప్పు అయితే నేను నేలకు ముక్కు రాసుకొని ఎట్టి చెంపలేసుకొని ముందు ముందుకు నిలబడతా.
ధర్మశ్రీ గారి పేరు ఉటకరించి తాను అన్న మాటలు అధ్యక్ష, లక్షా ముప్పై ఆరు వేల కోట్ల లక్షా ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు తన రుణాన్ని మాఫీ అయ్యింది అని చెప్పి ఇదే సభలో వేదికగా సభ వేదికగా చేస్తూ తానన్న మాటలు అధ్యక్ష. అధ్యక్ష వాస్తవమైందని ఒక్కసారి నేను ధర్మశ్రీ గారు ఇక్కడే అసెంబ్లీలో కూడా ఉన్నారు అధ్యక్ష, ఆయన దగ్గర నుంచి నేను డీటెయిల్స్ కూడా తీసుకుని వచ్చినాను. ఆయన దగ్గర నుంచి తీసుకున్న డేటా అధ్యక్ష, తాను నాలుగు రెండు రెండు వేల పద్నాలుగున యాభై వేల రూపాయలు కేజీపురం కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ నుంచి యాభై వేల రూపాయలు అప్పు తెచ్చుకున్నాడు అధ్యక్ష. ఈయనకు మొదటి విడత రుణమాఫీ కింద పదివేలు ఇచ్చారు అధ్యక్ష. పదివేలకు గాను ఈయన నాలుగు రెండు రెండు వేల పద్నాలుగులో అప్పు తెచ్చుకున్న యాభై వేలకు గాను ఈయనకి ఇచ్చిన మొదటి దఫా పదివేలకు ఆరు వేల ఎనిమిది వందలు వడ్డీకి వెళ్ళిపోయింది అధ్యక్ష. అసలు మూడు వేల రెండు వందలు మాత్రం మాఫీ అయింది అధ్యక్ష. రెండవ విడత మళ్ళీ అధ్యక్ష పదకొండు వేలు ఇచ్చారు అధ్యక్ష. దాంట్లో వడ్డీకి పదివేల నాలుగు వందల ఎనభై రూపాయలు వడ్డీకే వెళ్ళిపోయింది అధ్యక్ష. అంటే తన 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 రుణం అధ్యక్ష యాభై వేల నుంచి మూడు వేల రెండు వందలు తగ్గి నలభై ఆరు వేల ఎనిమిది వందల రూపాయలకు అయింది అధ్యక్ష. అది మళ్లీ వడ్డీతో కలిపి ఇవాళటికి యాభై ఒక్క వేలగా ఉంది అధ్యక్ష. ఆధార్ కార్డుతో సహా కోఆపరేటివ్ బ్యాంక్ బ్యాంక్ దగ్గర నుంచి తెచ్చిన డేటాతో సహా సబ్మిట్ చేస్తా ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష ప్రతి చోట ఇదే పరిస్థితి అధ్యక్ష.